హలో వరంగల్, చలో కాకతీయ యూనివర్సిటీ. మనం ప్రస్తుతం వరంగల్లోని ప్రతిష్టాత్మకమైనటువంటి విశ్వవిద్యాలయమైన కాకతీయ విశ్వవిద్యాలయంలో ఉన్నాం. ఇది తెలంగాణలోని ఉస్మానియా విశ్వవిద్యాలయం తర్వాత అతిపెద్ద విశ్వవిద్యాలయమైనటువంటి కాకతీయ విశ్వవిద్యాలయం ఇది. ఈ కాకతీయ యూనివర్సిటీ మొదటి గేటు ఆధారంగానే మలిదశ తెలంగాణ ఉద్యమం సైతం ఉవ్వెత్తున ఎగిసిపడ్డటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇదే మొదటి గేటు ముందు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేకమైనటువంటి ఉద్యో ఉద్యమ పోరాటాలు చేసినటువంటి ఘనత ఈ యొక్క కాకతీయ యూనివర్సిటీ ఈ మొదటి గేటుకు ఉంది. ఈ గేటులోనే అనేక ఉద్యమకారులను అరెస్టులు చేయడం కావచ్చు, లాఠీ దెబ్బలు ఆ, తో వాళ్ళని జీబులో ఎక్కించేటువంటి సందర్భాలు కావచ్చు, ఇలా ఎన్నో సందర్భాలు తెలంగాణ ఉద్యమ సమయంలో జరిగినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అటు ఉద్యమం వైపే కాదు, ఈ కాకతీయ విశ్వవిద్యాలయం అటు విద్యా ఓనమాలు నేర్పించడంలో కూడా ఈ కాకతీయ విశ్వవిద్యాలయం పెద్దపీట వేసింది అనడంలో సందేహం ఏమీ లేదు. ఎందుకనంటే ఇక్కడి నుంచే దాదాపుగా తెలంగాణలో ఉన్నటువంటి ఆ నిరుద్యోగ యువత కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆ ఈ కాకతీయ యూనివర్సిటీని ఆసరాగా చేసుకొని పలు జిల్లాల నుంచి ఉన్నటువంటి ఆ ఏదైతే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులకు ఇటు పీజీ కోర్సుల విషయంలో కావచ్చు, పీజీలు చేసిన వాళ్ళు పిహెచ్డీలు చేయడం విషయంలో కావచ్చు, ఉద్యోగాల కోసం కుస్తీ పట్టేటువంటి విద్యార్థుల కోసం ఒక వేదికగా, ఒక విద్యా నిలయంగా కూడా ఈ యొక్క కాకతీయ యూనివర్సిటీ తోడ్పడుతుంది అనడంలో ఎటువంటి ఆశ్చర్యమేమీ లేదని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ యొక్క కాకతీయ విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో ఇది ఆ ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక విశ్వవిద్యాలయం. ఇది ఉద్యమానికి కాదు, ఉద్యమాలకే కాదు, ఇది ఆ విద్యా విధానాలకు కూడా పెద్దపీట వేసినటువంటి ఈ యొక్క కాకతీయ విద్య విశ్వవిద్యాలయంలో ఉన్న ప్రస్తుతం అయితే మనం ఇది ఆ, మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ కాకతీయ విశ్వవిద్యాలయంలో అటు పీజీ కోర్సులు కావచ్చు, ఇటు పిహెచ్డి కోర్సులు కావచ్చు, వివిధ ఇంటిగ్రేటెడ్ సంబంధించినటువంటి కోర్సులు కావచ్చు, వేల మంది వేలాదిగా విద్యార్థులు ఇక్కడనే బడుగు బలహీన వర్గాలు, గ్రామీణ స్థాయి నుంచి వచ్చేటువంటి విద్యార్థులు దాదాపుగా రెగ్యులర్ గా వేల మంది మనకు పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయి వెళ్ళిపో వెళ్ళిపోయే వారు ఉంటారు. దాదాపుగా ఉద్యోగాల కోసం కుస్తీ పట్టి లైబ్రరీలో ఉండేటువంటి ఎంతో మంది నిరుద్యోగ యువత కూడా ఈ యొక్క వేదికగా కాకతీయ యూనివర్సిటీ పెద్దపీట వేసిందనడంలో ఎటువంటి ఆశ్చర్యం ఏమీ లేదు. అటు ఉద్యమానికి ఇటు విద్యా విధానాలకు సరస్వతి నిలయాలుగా ఉపయోగపడిందనడంలో ఎటువంటి ఆశ్చర్యం ఏమీ లేదు. ఇది ఇవాళ కాకతీయ యూనివర్సిటీపై స్పెషల్ ఫోకస్.